ఇంకా వెయిటింగ్, కేక్ అయితే కటింగ్. సో 4 నంబర్స్ అనమాట. నా 3 ఇయర్స్ కలా.
బొంబాయి పోతావా, బొంబాయి మిఠాయి తెత్తావా, బొంబాయి.
లష్కర్ పోరి చూడు, లాయిలబ్బ బుగ్గ చూడు. చెప్తా 9 9 9 9 9 9 9 9. ఇట్రా ఇట్రా, ఇప్పుడే కాదు, ఇప్పుడే చెప్తా. 9 9 9 9 9 9 9 9. ఇట్రా ఇట్రా, ఇప్పుడే కాదు.
2.
Thank you, thank you, thank you so much, thank you so much. Please come come. Thank you, thank you, thank you so much, thank you so much. Please just
so ఇన్ని ఆగిపోయింది.
ఈయన ఆగిపోయింది.
ఒకటే సబ్స్క్రైబర్
ఒక్క సబ్స్క్రైబర్ ప్లీజ్ చూపించు.
అయిపోయింది ఫ్రెండ్స్. ఇన్ని ఆగిపోయింది. ఒకటే సబ్స్క్రైబర్
ఒక్క సబ్స్క్రైబర్ ప్లీజ్ చూపించు.
అయిపోయింది ఫ్రెండ్స్. ఇన్ని ఆగిపోయింది.
కదం మిలాయే జా గగన్. Lovely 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 lovely.
എന്നെ മയക്കാൻ ഇത്തിരിയുള്ളൊരു ശർക്കര കാട്ടെന്താ?
Wow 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 wow. Good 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 good. Wow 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 wow. Good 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 good. Wow.
చేస్తాం
Cut చేసినాము. Thank you so much.
చేస్తాం.
Cut చేసినాము. Thank you so much.
First ఇది మీకే, ఎందుకంటే
మీకే, మీ వల్లనే, మీ సపోర్ట్ వల్లనే మాకు మళ్ళీ.
ఫస్ట్ ఇది మీకే, ఎందుకంటే
మీకే, మీ వల్లనే, మీ సపోర్ట్ వల్లనే మాకు మళ్ళీ.
అందాల శ్రీమతికి చెప్పలేని అలకంట,
చా
సార లాలిస్తే చంటి పాప తానంట.
చా
ఓకే
దా
ఓకే
ఓ
సరే, బాయ్.
దండాలయ్యా దండాలు దండాలయ్యా దండా. మన సబ్స్క్రైబర్ మొక్కు.
Hi guys, welcome back to our channel. మీరు ఎంత ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఇప్పుడు వచ్చేసి ఈ వీడియో ఎందుకు తీస్తున్నా అని చెప్పేసి అంటే, మనకైతే 1 lakh subscriber అయితే కంప్లీట్ అయిపోతుంది అనమాట. సో ఒక 50 సబ్స్క్రైబర్ అయితే తక్కువ ఉంది, అందుకని చెప్పేసి కేక్ తీయడానికి అని చెప్పేసి మా తమ్ముడిని తీసుకొని వచ్చినాను. మా ఆయన అయితే రెడీ అవుతుంది అనమాట. సో ఇవాళ అయితే కాదులే అని చెప్పేసి అనుకున్నాను, బట్ అయితే ఇంకా సబ్స్క్రైబర్ అయితే వచ్చేసాయి అనమాట. సో ఒక 50 అయితే తక్కువ ఉన్నాయి, ఇంటికి పోయే వరకు అయితే వచ్చేస్తాయేమో అని చెప్పేసి అయితే ఇంకా లాగ్ అనేది అయితే స్టార్ట్ చేశాను. బేకరీ అయితే ముందులో వచ్చేసి నిలబడ్డాను. మా తమ్ముడికి అయితే వీడియో అయితే కంటిన్యూ చేయమంటున్నాను. So thank you for 1 lakh subscriber. So thank you, thank you guys. Video అయితే కంటిన్యూ చేస్తూ ఉంటాను. పాప అయితే ఇది ఉంది. పాప అయితే ఇది అవి ఇంకా వేరు వేరు కాదు, 1 lakh subscriber, 1 lakh subscriber complete అయిపోతుంది. ఇలా కాదనుకున్నా, 1 lakh subscriber complete అయిపోతుంది. మార్నింగ్ అయిపోతేమో అనుకున్నా, కానీ ఒకటి డిఫరెంట్ ఏమైనా ఉంటే ఒకటి పెట్టు. ఇంకేదో ఉందా కదా అన్న, స్ప్రే వద్దు, వేరేది. ఫైనల్లీ అయితే కేక్ అయితే రెడీ అనమాట. సో ఇంటికి వెళ్తే వెళ్తున్నాను. కేక్ షాప్ సెలబ్రేట్ చేసుకోవాలి. హ్యాపీ హ్యాపీ ఫుల్ 3 years కష్టపడింది. ఇప్పుడు నా ఫ్యామిలీ అయితే
కళ్ళలోన అనురాగాలే నిండిపోవా గుండెలో.
ఇంకా 1 lakh complete అయితే అయిపోతుంది కదా, అందుకని చెప్పేసి ఎవరికైనా హ్యాపీగానే ఉంటుంది కదా. పాప ఎక్కుతుంది, పడిపోతావు. గాయస్ ఇంకా వెయిటింగ్, కేక్ అయితే cutting. So 1 lakh family subscriber, thank you so much. So మేము ఈ నైట్ కంప్లీట్ అవుతుంది అని చెప్పేసి అసలు అనుకోలే. సో ఇలా వీడియోస్ కూడా మేము పెట్టలే. 4 numbers అనమాట. నా 3 years కలా, 4 years కలా అనుకోండి. 4 numbers, 3 years నుంచి కష్టపడుతున్నా.
Coming for waiting for my subscriber, my family, please please fast fast fast. అగ్గిపేట అయ్యిరా, అగ్గిపేటదేరా, అగ్గిపేటదేరా.
దగ్గర దగ్గర.
ఇది చూపించు, కనబడతలేదు అనుకుంటా. ఒకసారి దగ్గరికి చెయ్యి.
ఇప్పుడు మన ఇంట్లో అయితే ల్యాప్టాప్లో చూపిస్తున్నాం. టీవీ ఉండే కానీ కొంచెం ప్రాబ్లం ఉండి టీవీ బయట పడేసినాము.
ఇవ్వు అగ్గిపేట, అగ్గిపేటదేరా.
టీవీ చూపిస్తున్నాం కాబట్టి.
ఏది?
సో ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి 99,997, ఇంకా 3 సబ్స్క్రైబర్
దా దా దా. అయ్యో ఇప్పుడు 6 ఉంది కదా.
అంతే.
ఇది ఇడికిరా ఇడికిరా, ఇంకా కాలే, ఇంకా కాలే, ఇంకా కాలే. నేను చెప్తా. 9 9 9 9 9 9 9 9. ఇట్రా ఇట్రా, ఇప్పుడే కాదు, ఇప్పుడే కాదు, ఇప్పుడే కాదు,
1 2 2 2 2 2.
ఇప్పుడు కాలే. ఆగా ఆగు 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 ఆగు. Thank you, thank you, thank you so much, thank you so much. Please come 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 come. Just one, just one, one one. అమ్మా దా, ఒక్క సబ్స్క్రైబర్ ప్లీజ్.
ఒక్క సబ్స్క్రైబర్, ఒక్క సబ్స్క్రైబర్.
ఎవడా తొందరగా వచ్చి.
ఓకే,
ఒక్క సబ్స్క్రైబర్ ప్లీజ్ చూపించు.
ఒకటే సబ్స్క్రైబర్ అయిపోయింది ఫ్రెండ్స్, అయిపోయింది.
गगन गगन झुकाए जा रख।
ఆగిపోయింది. కేక్ కటింగ్ తొందర తొందరగా ఉరికి వెళ్ళి తెచ్చుకొని వచ్చిన ఫాస్ట్ ఫాస్ట్.
యాక్చువల్లీ మేము ఏమనుకున్నామంటే ఈ నైట్ అయిపోతా అనుకోలే అసలు,
అసలు అనుకోలే, కొంచెం ఇబ్బంది వల్ల బయటకైతే వెళ్ళాము, ఇంకా
అయిపోతా అనుకోలే అసలు. కానీ అదృష్టం ఇలా వచ్చింది అనుకుంటాం మేమైతే.
వచ్చేసింది.
ఒక సబ్స్క్రైబర్.
సో నిన్ననే మొన్ననో కంప్లీట్ అయిపోతుండే, కాకపోతే వీడియోస్ పెట్టలే.
ఫోన్ ఇది, ఫోన్ ఇది రికార్డింగ్.
అయ్యో చూపించు.
చూద్దాం చూద్దాం. ఒక్క సబ్స్క్రైబర్ ఉన్నారు, ఒక్క సబ్స్క్రైబర్ వెయిటింగ్.
ఒక సబ్స్క్రైబర్ ఏమైంది?
गगन गगन झुकाए जा रख।
సో ఇక్కడ నుంచి మా తమ్ముడు కూడా వెయిటింగ్ అనమాట. చూపించు రైట్ రారా,
పట్టుకో, ఇది పట్టుకో, ఇది పట్టుకో, ఇది పట్టుకో.
పలగొట్టడానికి ఫస్ట్ ఉండు. కేక్ కటింగ్కి నేను ఉన్నాను, ఇంకా మా తమ్ముడు ఉండరా, ఇప్పుడే కాలేరా, ఆగరా ఆగరా, ఇప్పుడే కాలే, నేను చెప్తా చెప్తా చెప్తా, నేను చూపిస్తా చెప్తా.
అయిపోయిందిరా, చూద్దాం సార్.
పాప కింద వెయిటింగ్ అనమాట. నువ్వు ఏ ఉండరా ఏ
ఆగు ఆగు.
చెప్దాం ఆగు.
ఆగు ఆగు, ఏం ఆగా,
సో ఈయన ఆగిపోయింది.
ఏంటి ఆగిపోయింది. కేక్ ఇక్కడ అనుకుంది ల్యాప్టాప్కి, పర్లేదు కానీ.
कदम मिलाए जा गगन गगन।
సో మేము ఎప్పుడో అనుకున్నాము.
హలో, ఏమేమో ఇక డోర్ సౌండ్ ఎంతగానము. అది డోర్ సౌండ్ కాదు, అది మన కేక్ కట్ చేస్తున్నాం అంతే.
అది సౌండ్, కేక్ సౌండ్, అది కేక్ ఇది.
ఒక్క నిమిషం. అవునా, సరే సరే. ఓ యూట్యూబ్లో 1,00,000 సబ్స్క్రైబర్ అయ్యారని చెప్పేసి సెలబ్రేట్ చేసుకుంటున్నాం అంతే.
ఒక వ్యూ
సరే, congratulations.
Thank you, thank you. ఇంకొక సబ్స్క్రైబర్ వస్తే అయిపోతుంది, దానికోసం అని చెప్పేసి వెయిటింగ్.
వావ్, అయిపోయింది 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 అయిపోయింది.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
1 lakh subscriber. So thanks friends.
Thank you, thank you. అయిపోయింది అయిపోయింది.
डरना तो बंदिया, रुकना तो बंदिया, राह।
సో అయిపోయింది.
So thanks friends.
So thank you so much guys. ఇప్పుడైతే ఇంకా సెలబ్రేట్ చేసుకుంటాను అనమాట. సో వచ్చి
వచ్చి
ఏ నువ్వు అట్లే ఏం చేసినావురా నువ్వు అసలు?
తను నా చెల్లెలు మాత్రమే కాదు, నాతో పాటు పుట్టిన నా
1 lakh 1 subscriber. Thank you thank you thank you so much.
జరుగు ఇట్రా.
అరవకు రాగు.
Cake cut చేసేద్దాం.
సో గైస్ ఇప్పుడైతే ఇంకా కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేసేసాం అనమాట.
ఓడి ఓడిపే.
సో 2 సబ్స్క్రైబర్ అయితే ఎక్కువ వచ్చేసారు. ఇంకా అప్పటి నుంచి ఒక్క సబ్స్క్రైబర్ రావడానికి మినిమం 5 మినిట్స్ అయితే పట్టింది. 1 lakh 4 subscriber అన్నమాట. Thank you so much. So చాలా వరకు ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా అయితే కోరుతున్నాను.
వద్దు, ఆగుబెట్ట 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 ఆగుబెట్ట.
ఇప్పుడైతే కేక్ కటింగ్.
జస్ట్ ఇక్కడ రా, జస్ట్ ఇక్కడ రా.
కేక్ మా పాప కట్నం ఇలా, ఎందుకంటే 1,00,000 సబ్స్క్రైబర్, 1,00,005,
1 lakh 5 అయినాయి ఇప్పుడే.
1 lakh 5,
అబ్బా కాయ వేడి అబ్బా కాయ వేడి.
1 lakh 6. Wow wow, my 1 lakh subscriber, my family, thank you so much. Lovely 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 lovely. Wow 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 wow, good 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 good. Wow super. మా జషికకు ఎవరు లేరు అనుకున్నాం కానీ 1,00,000 మంది ఫ్యామిలీ ఉండరు మా జషికకు.
എന്നെ മയക്കാൻ ഇത്തിരിയുള്ളൊരു ശർക്കര കാട്ടെന്തോ.
సో ఫ్రెండ్స్ కట్ చేస్తున్నాం.
కట్ చేస్తున్నాము. Thank you so much.
తంతే కూడా మనం ఖురాన్ కదా.
It's a family party.
మేమిద్దరం కలిపి అంటే మా తమ్ముడు తినిపించాలంట.
సో ఫస్ట్ ఇది ఎందుకంటే
మీకే, మీ వల్లనే, మీ సపోర్ట్ వల్లనే మాకు 1 lakh subscriber
కళ్ళలో సంతసం
వచ్చారు కాబట్టి అందరికీ. సో
हम क्या हमसे एक क्या मंदिर
సో మా 1 lakh మా ఫ్యామిలీలో సబ్స్క్రైబర్ పక్కన అయితే మా తమ్ముడే ఉండు, ఇంకెవ్వరు లేరు. సో తనకనమాట. ఇప్పుడు మేము మా ఆయనకు తినేబెట్టి
అందాల శ్రీమతికి చెప్పలేని అలకంట.
తిను బిడ్డ.
నో నో,
ఇట్లా జస్ట్ జస్ట్ నో
కూర్చో. ఇప్పుడు చాలా. గాయస్ అంతా వచ్చేసింది. లాస్ట్కి 1 సబ్స్క్రైబర్ దగ్గర అయితే ఆగిపోయింది అనమాట. సో తర్వాత ఏమో రాలే, ఇంకా అది 1 సబ్స్క్రైబర్ రాంగ ముందుకి ఇంకా మా తమ్ముడు అయితే పలగొట్టేసిండు. దాని తర్వాత అయితే వచ్చింది. So guys, 1 lakh my subscribers. So thank you so much. Lovely lovely. Me support నాకు ఎప్పుడు అలానే ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా అయితే కోరుతున్నాను. సో కేక్ ఫస్ట్ టైం అనమాట. నాకు 3-4 ఇయర్స్ కల్లా ఇది వచ్చేసి నాకు చాలా హ్యాపీ ఒక దిక్కు నుంచి అయితే.
ఆనందాలే వెల్లువైతే కళ్ళలోనా.
సో ఇది నైట్ టైం అనమాట, మార్నింగ్ కూడా కాదు. ఫిబ్రవరి 8 డేట్ వచ్చేసి, టైం వచ్చేసి 11 అవుతుంది. సో ఇవాళ
ఎగ్జాక్ట్ 11కి అయిపోయింది
ఇవాళ ఏం డే? ప్రపోజ్ డేనా?
ప్రపోజ్ డే రోజు.
సో ప్రపోజ్ డే అనమాట. సో అలానే మా ఆయన కూడా ప్రపోజ్ చేస్తున్నాను. I love you so much. ఇలా ప్రపోజ్ డే రోజున మా 1 lakh subscriber అయితే కంప్లీట్ అయిపోయింది. చాలా హ్యాపీ. మీరు కూడా చాలా హ్యాపీగా ఉండాలి. ఏంది అట్లా చేస్తున్నావు జేషు కేక్ని?
ఓకే
దా.
అమ్మకి అమ్మ.
ఒక్క సబ్స్క్రైబర్ కోసం 5 నిమిషాలు వెయిట్ చేసినాము. ఇప్పుడు ఒక్క నిమిషం వెయిట్ చేయకుండా 15 సబ్స్క్రైబర్.
11 సబ్స్క్రైబర్ వచ్చింది ఇప్పుడే. Okay, thank you, thank you so much.
Thank you so much. ఇంకా మేమైతే కేక్ తింటున్నాం. నేను మా ఆయనకైతే తినిపించాను, సెకండ్ టైం అనమాట.
పెంచిన మా అమ్మకే అమ్మయ్యానుగా.
మాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ first of all thank you so much. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండాలి, అలానే మంచి మంచి కామెంట్ చేయాలి, బ్యాడ్ కామెంట్స్ చేయవద్దు. నేను ఎప్పుడు బ్యాడ్ కామెంట్స్ గురించి నేను మాట్లాడలే, నేను అంతా లైట్ తీసుకుంటాను అన్నమాట. సో ఒక్కరిద్దరు బ్యాడ్ కామెంట్స్ ఇస్తే ఏంటి, నాకు సపోర్ట్ చేసి సబ్స్క్రైబర్ కొట్టేటోళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళ మాట వినాలా వీళ్ళ మాట వినాలా అని చెప్పేసి నేను ఎప్పుడు కేర్ తీసుకోలేనమాట. సో నాకు కామెంట్స్ వస్తే 10. ఆ 10 కామెంట్స్ గురించి నేను ఎందుకు మాట్లాడతా? నాకు సపోర్ట్ చేసేటోళ్ళు 1,00,000.
అవసరం లేదు మాకు కూడా.
ఇప్పుడు నేను 1,00,000 వాళ్ళకి పట్టించుకోవాలా, ఇంకా 10 నెంబర్స్ బ్యాడ్ కామెంట్స్ పట్టించుకోవాలా? అందుకని చెప్పేసి నాకు బ్యాడ్ కామెంట్స్ గురించి అవసరం లేదు. మీరు ఎలానే మంచి మంచి కామెంట్ చేస్తూ అలానే మంచిగా సపోర్ట్ చేస్తారని చెప్పేసి
ఇంకో సలహా ఏంటంటే మీరు ఒక మంచి మంచి ఫ్రాంక్ గురించి చెప్పండి. ఆ ఫ్రాంక్ కూడా మేము తెలియకుండా ట్రై చేస్తాము.
ట్రై చేస్తూ ఉంటాం.
మంచి మంచి ఫ్రాంక్ అయితే చేయడానికి రెడీ ఉంటాము. మీరు అలానే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
సో
సో ఫ్రెండ్స్, మీకు కానీ మంచి మంచి వీడియో చేయడానికి అయితే మేము రెడీగా ఉంటాము. మీరు కామెంట్ కూడా చేయండి, దాన్ని బట్టి ఇంకా మంచి మంచి వీడియోస్ తీయడానికి రెడీ ఉంటాం.
కానీ
ఓకేనా?
సో ఇప్పటికైతే మేము చాలా హ్యాపీగా అయితే సెలబ్రేట్ చేసుకుంటున్నాము. సో ఇల్లు మొత్తం చాలా గందరగోళం అయితే అయ్యింది. నేను చాలా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళేసి కేక్ తీసుకొచ్చేసాను. కేక్ తీసుకొచ్చేసి కేక్ కటింగ్ అయితే చేసామన్నమాట. So full happy. Thank you my subscriber, my family. నాకు ఎవరు లేరు అంటే ఒక దిక్కు నుంచి అత్త మామలు, ఒక దిక్కు నుంచి మమ్మీ డాడీ అని సపోర్టింగ్ పెద్దగా ఉండదు. సో మీ సపోర్టింగే ఇప్పుడు నాకు. సో మీ సపోర్ట్ వల్లనే నేను ఇంకా చాలా బాగా వెతకాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఎలాంటివి ఉన్నా నేను మీతోటి ఎక్కువ షేర్ చేస్తూ ఉంటాను అన్నమాట. కేక్ సెలబ్రేషన్ ఇంకా ఇల్లు మేము కేక్ కటింగ్ నైట్ టైం వచ్చేసి అయితే ఇప్పుడు ఎంత అవుతుంది, సో 11:15 అవుతుంది.
కేక్ అంటే బాగుందంట.
కేక్ బాగుందంట, కానీ ఇక్కడ కేక్ ఉంటుంది అది బాగుండదు. కానీ ఇంకా దూరం వెళ్తే కొంచెం బాగుంటుంది. సబ్స్క్రైబర్ వచ్చినా రాకపోయినా మంచిగా తీసుకొచ్చి తొందరగా అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వెళ్ళాము. సో తెచ్చుకున్నాము. సో ఇప్పుడు మా తమ్ముడు అయితే కేక్ తినడానికి అని చెప్పేసి వెయిటింగ్లో ఉంటూ, కాకపోతే
జస్ట్ ఇగో నువ్వు తినవా? నాకు తినిపావా మరి? తినిపావా? తినిపావా?
తినిపి
నేను తింటా.
ఫోటో తీ లే. సో గాయస్ నెక్స్ట్ వీడియోతో అయితే మేము ముందుకు కలుస్తాను. ఈ వీడియోతో అయితే ఇలా అయితే ఎండింగ్ అయితే ఇస్తున్నాను. ఏమైనా ఉంటే మార్నింగ్ మాట్లాడతా, నైట్ టైం కదా ఏం మాట్లాడబుద్ధి అయితే లేదు. అలానే రీసౌండ్ సౌండ్ కూడా వస్తుంది. ఏమైనా ఉంటే నెక్స్ట్ వీడియోతో ముందుకు మాట్లాడతా.
So bye bye friends, bye friends.
bye.
ఖచ్చితంగా ఒకరోజు ముందే చెప్తాము.
నా 1,00,000 సబ్స్క్రైబర్కు
బాయ్.
దండాలయ్యా దండాలు, మీకు నేను దండం పెడుతున్నాను. మన సబ్స్క్రైబర్కి మొక్కు మొక్కు.
సో హ్యాపీ హ్యాపీ ఫ్రెండ్స్, ఇవాళ ప్రపోజ్ డే రోజు,
ప్రపోజ్ డే రోజు మా సబ్స్క్రైబర్ అయితే 1 lakh complete అయిపోయింది.